7 లక్షల కోట్ల రూపాయల అప్పుతో ఒక 3-4 నెలల కింద మాకు ఇచ్చిండు. 7 లక్షల కోట్ల రూపాయల అప్పు. ఆ 7 లక్షల కోట్ల రూపాయల అప్పు 38,000 కోట్ల రూపాయలు కాంట్రాక్టర్లకు.
ఓకే, సో మీరు కన్ఫ్యూజ్ చేయండి, ప్రజలకు కన్ఫ్యూజ్ చేయండి. 7 లక్షల కోట్లు అప్పు ఇచ్చారు కాబట్టి మేము ఏం చేయలేము, మేము డబ్బులు ఉన్నాయి అనుకొని మేము వచ్చాము కాబట్టి మేము డబ్బు 7 లక్షల కోట్లు అప్పు ఉంది కాబట్టి మేము చేయమని చెప్పండి.
అలాగా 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 అలా అలాగా అలాగా అలా అలాగా అలాగా Rajinikanth గారు, Rajinikanth ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చే క్రమంలోనే మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తాను అధికారంలోకి వచ్చిన 48 గంటల్లోనే ఆర్టీసీ బస్సు లోపల మహిళలకు ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించినాం.
అది కడుపు నింపదు సార్. కడుపు నిండిన వాళ్ళు బస్సులో ప్రయాణం చేయడానికి ఉంటుంది.
అదేవిధంగా పేద పేద పేదవాళ్ళు, రైతులు కావచ్చు, రైతు సోదరుల కుటుంబాలు కావచ్చు, వాళ్ళ గుండె లాగొద్దన్న ఉద్దేశంతో రాజీవ్ గాంధీ ఆరోగ్యశ్రీ పథకాన్ని 5 లక్షల రూపాయలు ఉంటే 10 లక్షల రూపాయలకు పెంచినాం.
కడుపు నిండే వాళ్ళ గురించి మాట్లాడుతున్నారు, రైతు గురించి మాట్లాడుతున్నారు. కడుపు నిండే కార్యక్రమం చెప్పండి, రైతుల గురించి చెప్పండి, పండించేవాడి గురించి చెప్పండి, నేల గురించి చెప్పండి.
ఈ విధంగా దాని గురించి చెప్తున్నాం. ఇవన్నీ కూడా మా పథకాలన్నీ కూడా రైతులకు సంబంధించినవి అండి. ఇప్పుడు ఎగ్జాంపుల్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 70-80% మందికి మేము 200 యూనిట్లు అంటే ప్రతి మండలానికి నేను లెక్క చేస్తే కోట్ల రూపాయలు. ఆల్రెడీ జీరో బిల్లింగ్ స్టార్ట్ అయిపోయింది, ఎవరు కూడా కరెంట్ బిల్ కట్టేది లేదు. 200 యూనిట్లు అంటే 700 రూపాయలు ఒక్కొక్క ఇంటికి. ప్రతి మండలంకి సంబంధించిన లెక్కలు నా దగ్గర ఉన్నాయి. కోట్ల రూపాయల నిధులు పేదవాళ్ళకు వాళ్ళ డబ్బులు కట్టకుండా మేము ఫ్రీ పవర్ ఇస్తున్నాం. గతంలో వ్యవసాయానికి ఉచిత విద్యుత్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు మేమే ఇచ్చినాం. ఇప్పుడు ఇంటికి కూడా ఉచిత విద్యుత్ పేద వర్గాల వాళ్ళందరూ కూడా, తెల్ల రేషన్ కార్డు గల వాళ్ళందరూ కూడా మేము ఇస్తున్నాం. అదేవిధంగా గ్యాస్ సిలిండర్ కూడా 500 రూపాయలు మేము ఆల్రెడీ ఇవ్వడం స్టార్ట్ అయిపోయింది. ఇందిరమ్మకు సంబంధించినటువంటి ఇండ్లు కూడా 3500 ప్రతి ఎమ్మెల్యేకు, నాకు 3500 ఇండ్లు ఇచ్చారు.
రైతులు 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 పంట కొంటున్నారా?
నేను ఇప్పుడు 3500 ఇండ్లు, ఇవన్నీ కూడా రైతులకే అండి, వేరే వాళ్ళకి కాదు.
పంట కొంటున్నారా? పంట కొంటున్నారా? బోనస్ ఇస్తున్నారా?
ప్రతి పంట కొనడానికి కూడా కొనుగోలు కేంద్రాలు ఆల్రెడీ ఏర్పాటు చేసినాం రైతులకు సంబంధించి.
బోనస్ 500 బోనస్ ఇస్తారా?
ఖచ్చితంగా ఇస్తామండి, ఖచ్చితంగా బోనస్ ఇస్తాం.
రుణమాఫీ ఎప్పుడు లోపల అన్నీ క్లియర్ అవుతాయి మొత్తం?
అదే చెప్తున్నా అండి, ఈ యొక్క బీఆర్ఎస్ ప్రభుత్వం మాకు 7 లక్షల కోట్ల రూపాయలు అనుకుంటే చేస్తాం, తప్పకుండా చేస్తాం.
అయితే రుణమాఫీ చేయరు.
ఆల్రెడీ కోస్గి మీటింగ్లో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పారు, 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాం.
ఎప్పుడు? టైం బౌండ్ చెప్పండి. ఎందుకంటే రుణమాఫీ చేయకపోతే వాడికి కొత్త రుణం రాదు. రుణం రాకపోతే రేపు పంట ఎట్టేస్తాడు.
అదేనండి, వీళ్ళు పూర్తిగా దివాలా తీసినటువంటి రాష్ట్ర ప్రభుత్వాన్ని మాకు అప్పచెప్పిపోయినరు. అలాంటి దాన్ని మేము 15 తారీఖు రోజు జీతాలు ఇచ్చేదాన్ని మేము ఫస్ట్కు జీతాలు ఇచ్చే విధంగా చేసినాం. మేము పరిగిలో మన మున్సిపల్ సమావేశాలు కమిషనర్ని అడిగినా, నీకు జీతం గతంలో ఎప్పుడు వచ్చేది, ఇప్పుడు ఎంత వస్తుందంటే గతంలో 15 తారీఖు వస్తుండే సార్, ఇప్పుడు ఫస్ట్కి వస్తుందని చెప్పి చెప్పిండు. మరి జీతాలు ఇవ్వలేని పరిస్థితికి 4-5 నెలల ముందే కేసీఆర్ ప్రభుత్వం తీసుకొచ్చింది, మేము తీసుకురాలే. ఆ గవర్నమెంట్లోనే 4-5 నెలల ముందే ఎలక్షన్స్ బిఫోర్ 15th salaries ఇచ్చే పరిస్థితి ఉండే. మేము ఈరోజు ఫస్ట్కి జీతాలు ఇస్తున్నాం. కాబట్టి ప్రజలంతా కూడా అర్థం చేసుకుంటున్నారు. మేము దశల వారీగా ఇచ్చిన వాగ్దానాన్ని కూడా నెరవేరుస్తున్నాం. గత ప్రభుత్వంలో కూడా 2 బెడ్రూమ్ల ఇల్లు కట్టిస్తా అని నా పరిగి కానీ, వికారాబాద్ కానీ, తాండూరు కానీ, చేవెళ్ళ కానీ ఎక్కడ కూడా ఒక్కటంటే ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు అనేది గృహప్రవేశం జరగలేదు, కట్టలేదు. కాబట్టి ఇక్కడ మనకు ట్విన్ సిటీస్ మన ఏమంటారు ట్విన్ హాస్పిటల్ కడతామని చెప్పి చెప్పారు మన ఉస్మానియా దగ్గర, ఉస్మానియా హాస్పిటల్ దగ్గర. కరోనాలో చాలా మంది చచ్చిపోయారు, 10 ఏళ్ళలో కట్టలేకపోయారండి వాళ్ళు.
ఓకే ఓకే ఒక్కసారి.
10 ఏళ్ళ.